హాయ్ అండి, ఇప్పుడు మనం కారెక్కి రాజమండ్రి నుంచి కలవచర్ల మా అమ్మగారు ఇంటికి వెళ్తున్నాం.
రాజమండ్రి నుంచి
కాదు, నువ్వు వెనకాతల చూడు. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ కారులో మనం బయలుదేరామన్నమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళి కలుద్దాం, ఎక్కడ ఆగినా కలుద్దాం.
కలవచర్లలో.
బాయ్ బాయ్.
కలవచర్ల.
ఆపది.
మా ప్రెసిడెంట్ గారు బాగా పాడేలా తీయమ్మా. మా ప్రెసిడెంట్ గారు బాగా పాడేలా తీయమ్మా. నేను ఫోటో పడేలా చేస్తున్నాను.
కడియల్లో పువ్వులు.
అదే కావాలని డబ్బులు వస్తాయి.
ఇవన్నీ అవే మూటలు కట్టి అమ్మేస్తాం. అయితే మన vizagకి అక్కడికి వచ్చేస్తాయి ఇవే. టిఫిన్లు టిఫిన్లు
మా పాప్సీకే ఇష్టం.
టిఫిన్లు తింటున్నాం.
రమత నన్ను యూట్యూబ్ లో పెట్టొద్దు, ఫేమస్ అయిపోతాను. వైరల్ అయిపోతాం, వైరల్ అయిపోతాం,
వైరల్ అయిపోవాలి దెబ్బకి,
వైరల్ అయిపోతాం. వేసుకుంటాను, ఒక మాట నాకు వేయండి.
మా అమ్మమ్మ గారి ఇల్లు ఇది. వడ్ల సావిడి అయిపోయింది ఇప్పుడు ఇది. ఈ స్తంభాలు ఇవి అన్నీ కూడా. ఈ తులసి కోట మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడుదే. మా మామయ్యలు వాళ్ళందరూ ఉన్నప్పటి నుంచి, మా చిన్న మావయ్య వాళ్ళు ఉన్నప్పటి నుంచి ఉన్న ఇదే. ఈ చెట్లు అన్నీ అవే. సీతాఫలం పళ్ళు చెట్టు ఉండేది కదా సుజాత, ఉండి ఇది ఇలా అయిపోయింది. మేము పుట్టిన ఇల్లు ఇది.
ఇదంతా భోగినాడు అనమాట. గరగలు వస్తాయి పొద్దున్న, అమ్మవారు తీసుకుని వస్తారు, సంబరాలు జరుగుతాయి అనమాట. తర్వాత మేము ఏం చేసామంటే భోగిపళ్ళు పోసారు మా మామయ్యకి మనవడికి, పెద్దమాయ మనవడికి భోగిపళ్ళు పోసి దానికి ఆ పక్కన కూర్చుని చిన్న పాప ఉంది చూసారా, దాని చేత గొబ్బిళ్ళు పెట్టించారనమాట. ఆ రెండు చూసుకుని మళ్ళీ రాత్రి ఇంటికి వెళ్ళిపోయి మరుసటి రోజు పొద్దున్న మళ్ళీ ఈ ఊరు వచ్చాం.
గొబ్బి పూజ.
సంక్రాంతికి కూడా మా వాళ్ళతోనే కజిన్స్తోనే ఎంజాయ్ చేసేసి మళ్ళీ మేము ఏం చేసామంటే కనుమ నాటికి ఇంటికి వెళ్ళిపోయాం అనమాట.
వీళ్ళందరూ మా కజిన్స్.
భోగి సంక్రాంతి ఇదిగో చూసారా, అందరూ కలిసి ఉన్నాం.
బొద్ద గణపతి పెంచిరి తల్లి ఇద్దరు తల్లుల ముద్దుల పాపకు బుద్ధి జ్ఞానములిమ్మ అమ్మా జయ మంగళ గౌరీ దేవి జయ చూడు చల్లని తల్లి.
అది ఎలా చూస్తుందో. అయిపోయి బాబు, నాకు ఆయాసం కూడా వస్తుంది.
గొబ్బియలో గొబ్బియలో సుబ్బ సుబ్బమ్మ సుబ్బనియవే మొగల పువ్వని
అలా గొబ్బిళ్ళు అవి పెట్టేసి మొత్తం పాడంతా ఇద్దాం అనుకున్నాను కానండి, అదంతా కాపీరైట్ అది వస్తుందని ఎక్కువ తీయలేదు. ఆ రాత్రికి ఏమో మా అమ్మగారి ఇంటికి వెళ్ళి పడుకుని మరుసటి పొద్దున్నే మళ్ళీ ఆటో వేసుకుని మళ్ళీ మా పెద్ద చిన్న మా ఇంట్లో అనమాట. ఈరోజు భోగినాడు పెద్ద మా ఇంట్లో, చిన్న మా ఇంట్లోనేమో సంక్రాంతి నాడు అనమాట. కజిన్స్ అందరూ కలిపి గెట్ టుగెదర్లా పెట్టారు. సరదాగా అలా ఎంజాయ్ చేసామన్నమాట. వెళ్తుంటే పల్లెటూరు వాతావరణం, ముగ్గులు, ఆ ఫాగ్ అదంతా చూపిస్తున్నాను అనమాట మీకు. అంతకన్నా ఏమి లేదు, అదే చూస్తారని అవన్నీ చూపిస్తున్నాను.
పసుపు కుంకాలు పంచుకుంటున్నారు వీళ్ళందరూ ఇక్కడ. సంక్రాంతి పండుగలో.
మా కజిన్స్ వాళ్ళు, వాళ్ళ ఆవిళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి పసుపు కుంకాలు పంచుకున్నారు. మా చుట్టాలు అందరూ ఆ ఏరియాలోనే ఉంటారన్నమాట. అందరూ కలిపి పసుపు కుంకాలు పంచుకుని టిఫిన్లు తినేసి కాసేపు మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రాంలు అవన్నీ ఇంకా ఎంజాయ్మెంటే ఎంజాయ్మెంట్ అంతే. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటర్లు వేసుకుంటూ అందరం బాగా ఎంజాయ్ చేస్తాం. చాలా బాగా జరిగింది పండుగ. ఇదిగో నేను ఇక్కడ అనమాట వీడియోలు తీస్తున్నా, నన్ను నేను చూపించుకుంటున్నాను అర్రా అని చెప్తున్నాను. నా మీద సెటర్లు వేస్తూనే ఉన్నారు మా వాళ్ళు. ఆ రోజు టిఫిన్ ఏంటంటే బోండాలు ఇడ్లీ అనమాట మార్నింగ్ టిఫిన్. పెద్ద మామయ్య గారి ఇంట్లో చూపించలేకపోయాను, అది అదంతా హడావుడి అయిపోయింది, అందుకే అక్కడ చూపించలేకపోయాను. చిన్న మామయ్య గారి ఇంట్లో మొత్తం అన్నీ వీడియో తీశాను, అది చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. మా అలాగే మేము ఎంత ఎంజాయ్ చేసామో చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో చూసి అంతా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అక్కడ దేవుళ్ళు కూడా ఊరేగింపు వస్తుంది, అది కూడా చూపిస్తాను.
అదే అదే మీరు కూడా ఇద్దరికి మీరిద్దరు.
దేవుడు ఊరేగింపు, గరగల ఊరేగింపు అన్నీ అయిపోయి గరగలకి బియ్యం, దేవుడికి బియ్యం, పళ్ళు, డబ్బులు ఇచ్చేసుకుని అందరం దేవుళ్ళకి దండం పెట్టుకుని అందరం మళ్ళీ ఎంజాయ్మెంట్లో రెడీ అయిపోయాయి అనమాట. ఇదిగో డ్యాన్సులు కార్యక్రమాలు మొదలెట్టేశారు పిల్లలు. టిఫిన్లు తిన్నారు కదా, మళ్ళీ భోజనాలు క్యాటరింగే కదా, అందరం కూర్చోవడమే. ఆ క్యాటరింగ్ వచ్చేదాకా మళ్ళీ గెంతులు డ్యాన్సులు. అరిగే తినేది అరగాలి కదా, తిన్నది అరగాలి కదా, అందుకోసం ఇవన్నీ చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతూ మధ్యలోనేమో ఈ డ్రింకులు అన్నీ ఇస్తున్నారు. అవి అక్కడ కూర్చున్నారే ముసలి ఆయన, పెద్ద ఆయన, ఆయన మా మూడో మావయ్య అనమాట. ఇద్దరు మావయ్యలు లేరు, మూడో మావయ్య ఉన్నాడు, ఆ మావయ్య అనమాట అతను. ఇద్దరు పెద్ద మావయ్య కూతురు అనమాట, మనవరాలు అనమాట ఇది. అది చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది. పెద్ద చిన్న లేదండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. చూసారా, వీడు మా బావగాడు మూడో మావయ్య కొడుకు అనమాట. వాడు డ్యాన్స్ చేస్తాడు మొదట, అందుకు మళ్ళీ చేయమని అనమాట వాడిని. అందుకని ఒక స్టెప్ వేసి చూస్తున్నాడు. నీ ఛానల్ దెబ్బకి పాపులర్ అయిపోతుందని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు నా ఛానల్ని దాన్ని ఎక్కిరిస్తున్నారు అనమాట. ఇంతేనండి, కాపీరైట్ వస్తుందని సాంగ్స్ అన్ని తీసాను. ఓకేనా? ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thank you for watching.
నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. కేరళ వీడియోలు అవి కొంచెం తక్కువ చూశారు, ఇవి సంక్రాంతి వీడియోలైనా కొంచెం చూసి పాపులర్ చేస్తారని అనుకుంటూ ఇంకా మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.